హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ వెరైటీగా ఉంది. నేనే ఈ బ్లౌజ్ను చూసి shock అవుతున్నాను, మీరు కూడా shock అవుతారని అనుకుంటున్నాను. ఎలాగంటే చాలా డీప్ ఉంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ డీప్ నెక్ చూసిండ్రు అనుకోండి, మనం ఇలా కుట్టలేమో కుట్టలేమేమో అని భయపడతారు. అలా కాకుండా మీకు ఈజీ మెథడ్లో నేను ట్రిక్స్ తోటి చెప్తాను. చాలా మందికి డీప్ వచ్చినప్పుడు షోల్డర్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు అంటే, ఈ నెక్ పెద్ద ఉంది కదా, మనం ఈ ఫీట్ నెక్ పాయింట్ పెద్ద పెట్టుకోవాలా, ఈ ఫీట్ పెద్ద పెట్టుకోవాలా, మనకి ఈ సంక పాయింట్ కుదురుతుందా లేదా అని డౌట్ వస్తుంది కదా. మొత్తం క్లియర్ చేస్తాను. నాకు కూడా shock అయ్యేటట్టు మీకు shock చేద్దామని చూస్తున్నాను. ఒక పాయింట్ వైజ్గా చెప్తాను చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ అయితే వాళ్ళ బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ హైట్ పెట్టుకోవాలి. హైట్ అయితే పట్టుకోవడం ఎలాగో మీకు చాలా సార్లు చెప్పాను. ఈ మార్క్ డాట్ వేసిన పాయింట్ నుంచి షోల్డర్ డాట్ వరకు ఇలా పట్టుకోవాలి మనకి, ఎందుకంటే క్రాస్ పట్టుకుంటే క్రాస్ అయిపోతుంది. ఈ dot point plus shoulder point అయితే కరెక్ట్ ఉంటుంది. ఇలాగా మనం హైట్ తీసుకోవాలి. ఇలాగా పెట్టుకొని ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు వదిలేసుకోవాలి. ఈ పాయింట్ అయితే అందరికీ తెలిసిందే. అంటే ఫిఫ్టీన్ వచ్చింది కుట్లతో సహా వీళ్ళ హైట్ ఫిఫ్టీన్ వచ్చింది. ఫిఫ్టీన్ తర్వాత నెక్స్ట్ మనం ఓన్లీ బ్యాక్ పార్టే కట్ చేస్తున్నాం కాబట్టి ఈ బ్యాక్ పార్ట్లో టోటల్గా ఇగో బ్యాక్ ఓన్లీ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వదిలిపెట్టాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని ఇదిగోండి మనము ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకునేటప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు డాట్స్ కోసం ఇక్కడ వదిలిపెట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్గా కుట్లేసే పాయింట్ ఇక్కడ వస్తుంది అన్నట్టు. ఇక్కడైనా వదిలిపెట్టుకోవచ్చు, వదిలిపెట్టుకోవడం వల్ల ఏం కాదు, కానీ మనకు సైడ్ కుట్లు వచ్చే పాయింట్ ఇక్కడ తెలిసిపోతుంది అన్నట్టు. అందుకోసం నేను ఇక్కడ వన్ ఇంచు వదిలేసి మనకి ఇక్కడ కరెక్ట్ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకే, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ కింద నుంచి మనం అన్ని బ్లౌజుల్లాగానే ఇలాగా కింద చూసుకోవాలి. ఇక్కడ పాయింట్ కుట్లకు వదిలిపెట్టాలి, ఇక్కడ కుట్లకు వదిలిపెట్టాలి. ప్రతి పాయింట్ మన బ్లౌజ్ కట్ చేసే విధంగానే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడే అర్థం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది హైట్ వచ్చిందని ఈ పాయింట్ ఎక్కడికి వచ్చింది, ఎన్ని ఇంచులు వచ్చింది, లేకపోతే ఎలా పట్టుకోవాలి, కొత్త వాళ్ళైతే ఎలా పట్టుకోవాలని అడుగుతారు, తెలిసిన వాళ్ళైతే ఎన్ని ఇంచులు వచ్చింది నార్మల్గా ఈ బ్లౌజ్కి అని ఆలోచిస్తుంటారు. ఇదైతే టెన్ ఇంచెస్ వచ్చింది. ఉక్సు పట్టీని పట్టుకోవాలండి కంపల్సరీ. ఉక్సు పట్టీని పట్టుకొని ఈ సైడ్ సైడ్ కుట్లు ఉన్నాయి కదా ఇలాగా, ఇదిగోండి ఇగో ఇలాగ సైడ్ కుట్లు వచ్చిన పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ వరకు పట్టుకోవాలి ఇలాగా. ఇదిగోండి లాగొద్దు, సాగిపోతుంది. ఇది ప్రిన్స్ కట్ ఉంది, ప్రిన్స్ కట్ ఉన్నా మన క్రాస్ కట్టింగ్ ఉన్నా సాగిపోతుంది. సాగకుండా ఇలాగ స్ట్రేట్ గా మెల్లిగా పట్టుకోవాలి. ఇక్కడ పాయింట్ వచ్చేసింది మనకైతే టోటల్ గా పది ఇంచులు ఉంది.
చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అంటే టెన్ ఇంచెస్, టోటల్గా ఫార్టీ ఇంచెస్. కింద నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు. ఈ ఇంచుల బ్లౌజ్కి డీప్ నెక్, డీప్ అంటే చాలా డీప్గా మన హీరోయిన్స్ వేసుకుంటారు చూడు, అలా డీప్ అన్నట్టు మొత్తం చాలా డీప్ వచ్చేస్తుంది. ఆ డీప్ ప్రకారం నెక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలి, ఎక్కడ మార్క్ చేస్తే ఎలా అవుతుందని ఈ మూడు పాయింట్లు తెలిసిపోయినాయి కదా మనకు కామన్ పాయింట్లు. ఈ పాయింట్ వచ్చిన దానికి మనకి ఈ లైన్ ఈ లైన్ అయితే నేను మళ్ళీ వేరే మార్క్ తోటి చూపిస్తున్నాను చూడండి క్లియర్ గా. ఇక్కడ వచ్చింది మన కుట్లకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఇది టూ ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి నెక్స్ట్ మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. షోల్డర్ డిసైడ్ చేసుకోవాలన్నప్పుడు మనకు తెలియని వాళ్ళు ఉంటే తెలియని వాళ్ళ కోసం అయితే నేను క్లియర్గా చెప్తాను. ఇదిగోండి ఎలా చూసుకోవాలో చెప్తాను కదా కదా. నెక్ షోల్డరు మీకు ఇంత డీప్ ఉన్నప్పుడు ఎలా చూసుకోవాలి. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ను ఓన్లీ బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఎంత డీప్ ఉన్నది ఎంత ఉన్నదని మీకు అర్థమైపోతుంది. ఇగో చూడండి, నార్మల్గా బ్లౌజు ఇక్కడ మెజర్మెంట్ ప్రకారం పెట్టి ఇగో మీకు ఇలా చూపిస్తున్నాను. ఇగో క్లియర్గా అర్థమవుతుందా? ఇదిగోండి ఇలా పెట్టుకుంటే నెక్ ఎంత డీప్ అంటే చాలా డీప్ ఇట్లా కనబడుతుంది మనకు. ఇంత డీప్ ఉన్నది మనకు షోల్డర్ జారదా? ఇంత డీప్ డోరీ కూడా కట్టుకోకుండా షోల్డర్ జారదా? జారది. ఎందుకంటే మనం నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది ఇక్కడనే మనం ఆలోచించాలి. చిన్న పాయింట్ అయితే ఇలాగ పట్టుకొని మీరు ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేసి ఇక్కడ నుంచి అయితే ఇలా చూసుకుంటూ చూసుకుంటూ ఒక మార్క్ అయితే పెట్టుకోండి. అంటే మన కుట్టుకు వదిలేస్తూ ఇగో ఇలాగ అనుకుంటూ కుట్టుకు వదిలేసి లోపలికి ఒకటి పెట్టండి. షోల్డర్ అతికించినాక కుట్టుకు పట్టుకొని ఒకటి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇది తీసేద్దాం. తీసేసి మనది ఈ పాయింట్ ఎంత ఉందో మనం ఒకసారి మీకోసం నేను చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా టూ ఇంచెసే ఉంది నెక్ పాయింట్ మాత్రం టూ ఇంచెస్ ఉంది. ఇంత తక్కువ ఉన్నది ఇంత పెద్దగా ఎలాగొస్తుంది, మరి ఇక్కడ సంఖ సెట్ అవుతుందా అనే డౌట్ కదా. ఈ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, మూడు ఇంచులు కూడా ఉండదు కుట్టేసరికి. ఇది కుట్టుపోతుంది, ఇది కుట్టుపోతుంది, ఇంకా తక్కువ కావాలి అసలు. ఎంత ఉంది మీ షోల్డర్ చూపిద్దాం. షోల్డర్ చాలా తక్కువ ఉంది కాబట్టి రెండు ఇంచులు కూడా లేదు, ఒక పాయింట్ తక్కువ రెండు ఇంచులు ఉంది. అంటే మనకు అటు ఇటు కలిపి రెండున్నర ఇంచులు ఉండాలి. ఇది మూడు ఇంచులు ఉండొద్దు. ఇది కూడా ఇంకా తగ్గించుకోవాలి. అంటే ఇది two point one or two inch తీసుకుందాం కట్ చేసేటప్పుడు. ఇది టూ అండ్ హాఫ్ ఉండాలి కాబట్టి టూ అండ్ హాఫ్ ఇది వేసుకుందాం. ఇలా ఉండాలి మార్క్ ప్రకారం. ఓకే, ఇవి ఇంత ఇక నేను వేరే మార్క్ తోటి పెడుతున్నా మీకు కలర్ మార్క్ తోటి. ఇక్కడ ఇంత, ఇక్కడ ఇంత.
ఇలా పెట్టుకుంటే మనకు కన్ఫ్యూజ్ కాదు, నెక్ డీప్ అయిన షోల్డర్ జారది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నేను ఇంతకుముందు చాలా వీడియోలలో చెప్పినాను, షోల్డర్ సన్నగా ఉండడం వల్ల నెక్కు జారది. పెద్ద పెట్టుకున్నప్పుడల్లా కంపల్సరీ ఇది పెద్దగా చేసుకుంటారు చాలా మంది, అలా ఏది ఇది సన్నగా ఉండడం వల్ల మనకు భుజం జారది, అదొకటి అర్థం కావాలి. కానీ ఇది సంక సెట్ అవుతలేదు. మన అన్ని బ్లౌజులు లాగానే సంక బాక్స్ గీసుకొని ఇది వన్ అండ్ హాఫ్ పెట్టుకొని, ఇది two and half two and half పెట్టుకొని ఇది గీసుకున్నా. గీసి చూసిన, మీకోసం చూపించిన. చూపిస్తే ఈ సంక రౌండ్ వస్తుంది కదా, మన బ్యాక్ పార్ట్ సంక రౌండ్, ఇది సెట్ అవుతలేదు. ఈ ఫస్ట్ పాయింట్ ఇగో ఈడికే వచ్చింది. మన చెస్ట్ పాయింట్ పది వచ్చినప్పుడు మరి ఇది ఇంత వచ్చినప్పుడు సెట్ అవుతుందా? కాదు కదా. మరి ఇదేమో కరెక్ట్ ఉంది మనకి, ఇదేమో లేదు అని ఎట్లా? అందుకే ఈ డీప్ అనేది పెంచుకోవాలి. ఈ డీప్ అనేది కంపల్సరీ పెంచుకోవాలి.
టూ ఇంచెస్ ఉండాలి.
టూ ఇంచెస్ ఉండాలి. టూ ఇంచెస్ చేసుకొని ఈ షోల్డర్ని ఇగో ఇలాగ వేస్ట్ చేసుకుంటూ మన కుట్టుకు వదిలేసుకుంటూ ఇగో ఇప్పుడు రౌండ్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చింది మన పాయింట్ దగ్గరికి. అంటే టూ ఇంచెస్ చేసి ఇక్కడ డౌన్ కూడా కొంచెం టూ ఇంచ్ కలుపుకొని మళ్ళీ ప్లస్ దీంట్లోకే కలిసే విధంగా చూసుకోవాలి. ఇలాగ షేప్ అయితే రావాలి. దీనివల్ల మనకు సంక రౌండ్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఇలా ఫాలో కండి. ఇదేమన్నా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మీకు చెప్తాను. ఫస్ట్ పాయింట్ నుంచి చెప్పినాను. మళ్ళీ ప్లస్ ఇది ఎంతగా ఎంత జరిగింది మన స్కేల్ తోటి మీకు బాక్స్ లాగా వేసి చూపిస్తాను. ఇక్కడ నాకు నార్మల్ కంటే ఇక్కడ టూ ఇంచ్ కంటే టూ పాయింట్స్ ఎక్కువ పెట్టుకున్నా కదా, ఇక్కడ three inches three and half inches జరిగింది. త్రీ అండ్ హాఫ్ జరిగి ఇక స్కేల్ తోటి ఎట్లా లైన్ వేస్తున్నానో చూడండి. క్రాస్
ఇంచు జరిగినా ఇంకా బయటకు వచ్చేసింది.
ఇంకా బయటకు వచ్చింది, ఇలాగ వచ్చేస్తుంది చూడండి.
ఇంచు జరిగినా ఇంకా బయటకు వచ్చేసింది.
మీకు అంత డౌట్ ఉంటే ఇక్కడ వాళ్ళ షోల్డరు వాళ్ళ ఆర్మ్ ప్లేస్ కి ఎంత ఉంది ఇట్లా గ్యాబులు కూడా చూసుకోవచ్చు. కరెక్ట్గా ఉంది. ఇక ఇట్లా వచ్చింది ఆమె నెక్ అనేది ఇలాగొచ్చింది,
ఇంచుమించు కుండ నెక్ లాగా పాట్ నెక్ లాగా.
పాట్ నెక్ లాగా వచ్చి. కానీ వేసుకుంటే షోల్డర్ జారది, పాట్ నెక్ లాగా కొట్టది, డీప్ రౌండ్ లాగా కొడుతుంది. ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇంతవరకు జరుగుతుందా? మీరు shock అయినరు కదా, ఇలాగ కూడా కట్ చేస్తారా? మీకు ఏదైనా గిరాకు వస్తే అమ్మో నేను కుట్టలేనేమో అని అనకుండా షోల్డర్ జారకుండా కుట్టుమన్నప్పుడల్లా ఇది కుట్టండి, ఇది కట్ చేయండి, ఫాలో కండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే మళ్ళీ మళ్ళీ సబ్స్క్రై మళ్ళీ మళ్ళీ చూడండి, వీడియో చూడండి. ప్లస్ నాకు కామెంట్ కూడా చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాల్సిన వీడియోలన్నీ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. Okay, bye friends.